మీరు బయటికి వెళ్ళి వాళ్ళ దేవాలయాలు చూడండి, మీరు బయటికి వెళ్ళి వాళ్ళ యొక్క సభలు చూడండి, ఎంత క్రమశిక్షణగా కూర్చుంటారు. మన చర్చిలో కదులుతూ ఉంటాం, మెదులుతూ ఉంటాం. ప్రసంగం చేస్తుంటే స్టేజ్ పైన దైవజనులు సరిగ్గా కూర్చోరు, తోటి దైవజనులు. ఒక ఆయన కాఫీ తెప్పించుకుంటాడు, ఇంకొక ఆయన పక్కన వాడితో మాట్లాడుతుంటాడు, కామెంట్ చేస్తుంటాడు. కనీసం వాక్యం తీసి చూడ్డు. Do you honour the presence of God? నేను క్రైస్తవంలో చూసిన ఇంకొక దరిద్రం ఏమిటంటే, ఇలాగ మనం తల వంచి ప్రార్థన అనగానే అప్పుడు వస్తారు అసిస్టెంట్లు, బ్రదర్ మీరు కాఫీ తాగుతారా, మీరు కొబ్బరి నీళ్ళు తీసుకుంటారా? ఎప్పుడు? ప్రార్థన చేసేటప్పుడు. ఏమిటి ఈ దరిద్రమైన బుద్ధి ఏంటి? ఏం ప్రార్థన అయిన తర్వాత అడగరాదు? కొంపలు అంటుకుపోతాయా? ఈ లోపు కొబ్బరి నీళ్ళు తాగకపోతే చచ్చిపోతామా? ఎందుకంటే ప్రార్థన అంటే గౌరవం లేదు. ఎన్నిసార్లు బహిరంగ సభల్లో ప్రసంగం చేస్తుంటే వెనక గుసగుసలు మాటలు, ప్రార్థన చేస్తుంటే అందరూ మాట్లాడుతుంటారు. దైవజనులు మామూలు వాళ్ళు మాట్లాడితే పర్వాలేదు, కనీసం వాక్యం ఓపెన్ చేసి ఫాలో అవ్వరు. What is this? ఆయన ప్రజెన్స్కి నువ్వు గౌరవం ఇవ్వనప్పుడు నీ దగ్గర ఎందుకుంటాడు ఆయన? ఆయన నీ దగ్గర లేకపోతే నీ ప్రత్యేకత లోకానికి ఎలా తెలుస్తుంది? మోషేకి అర్థమైంది, నీకు అర్థమైందా? ఆయన నీతో లేకపోతే నువ్వు ఎలా మారుతావు ఆయనలాగా? ఆయనతో నువ్వు తిరగకపోతే, ఆయనతో నువ్వు కలవకపోతే, ఆయనతో నువ్వు గడపకపోతే, ఆయనతో నువ్వు స్నేహం చేయకపోతే నువ్వు ఆయనలాగా ఎలా మారుతావు? నువ్వు ఆయనలాగా మారకపోతే అసలు ఎందుకున్నట్టు నువ్వు భూమి మీద క్రైస్తవుడిగా, సంఘంగా? అసలు నువ్వు ఉన్నదే లోకం ఆయన్ని తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉంటే ఆ అదృశ్యుడైన దేవుణ్ణి దృశ్యంగా చూపించడం కోసమే కదా నువ్వు.